Hello friends, welcome to my channel. ఇవాళ నేను మటన్ దోసకాయ కర్రీ చేస్తున్నాను. ఈ కర్రీ దోసకాయ వేసి చేయడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుందండి మటన్కి. నేను దీనికోసం ఒక హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఈ మటన్ని మనము కుక్కర్లో వేసి ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసి ఉడికించుకుందాం రండి. కుక్కర్ పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఇది మటన్ ఉడికించుకునేకి మాత్రమే, కర్రీ మనం వేరే దాంట్లో చేసుకుంటాము. కుక్కర్లో వేసి మటన్ని ఫస్ట్ ఉడికించుకుందాము. ఆయిల్ వేడైంది. ఇప్పుడు దీంట్లో ఆనియన్, పచ్చిమిరపకాయ వేస్తున్నాను. ఒక్క పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ ఆనియన్ వేస్తున్నాను. ఇది కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ పచ్చిమిరపకాయ వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లో కొంచెం అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మటన్ వేసేద్దాము. ఇప్పుడు దీనిలో కొంచెం పసుపు వేసుకోవాలి. ఉప్పు కూడా వేసి కుక్కర్ పెట్టి ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాము. సాల్ట్ కూడా వేస్తున్నాను. మంచిగా కలుపుకొని నేను దీంట్లో ఒక టీ గ్లాస్లో సగం వాటర్ మాత్రమే వేసుకుంటున్నానండి. కొంచెం వాటరే వేసాను. మటన్లో వాటర్ వస్తుంది కదా, అవి సరిపోద్ది. అందుకని ఇది మంచిగా కలుపుకొని కొంచెం వాటర్ వేసుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. తర్వాత ఇక్కడ మసాలా వేసుకుంటున్నానండి. ఈ మసాలా పేస్ట్ కోసం రెండు స్పూన్లు ధనియాలు తీసుకున్నాను, ఒక ఐదు ఎండుమిరపకాయలు తీసుకున్నాను, ఒక హాఫ్ స్పూను మిరియాలు, చెక్క లవంగము, జీడిపప్పులు, కొబ్బరి వేస్తున్నానండి. కొబ్బరి తప్ప ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకొని నేను మిక్సీ వేసుకుంటాను. నేను అన్నీ లైట్గా ఫ్రై చేసుకున్నానండి. ఇవన్నీ వేసుకొని ఈ కొబ్బరి కూడా వేసుకొని మిక్సీ పట్టుకున్నాము. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడయింది, చెక్క లవంగం వేస్తున్నాను, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ వేస్తున్నాను.
ఆనియన్స్ ఫ్రై అయ్యాయి. ఇప్పుడు నేను టమాటోస్ వేసుకుంటున్నాను. ఈ టమాటోస్ కూడా కొంచెం ఆయిల్లో మగ్గించుకోవాలి. టమాటో ఆనియన్ మంచిగా ఫ్రై అయ్యాయి. దీంట్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము. ఇది పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పసుపు వేస్తున్నాను. తర్వాత కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసానండి. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుందాము. మనం మిక్సీ వేసి పెట్టుకున్నాం కదా మసాలా, ధనియాల పొడి, కొబ్బరి, జీడిపప్పులు వేసి అది వేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో కొంచెం నీళ్లు వేసి మరలా పోసుకుందాము. ఫస్ట్ ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మసాలా పచ్చివాసన లేకుండా మంచిగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఇది వేపుకోవాలి. చూసారా, మంచిగా ఆయిల్ పైకి వచ్చిందండి, బాగా ఫ్రై అయింది మసాలా. ఇప్పుడు దీనిలో మనము కట్ చేసి పెట్టుకున్న దోసకాయ వేస్తున్నాను నేను. ఈ దోసకాయని కూడా కొంచెం ఉడికించుకోవాలి. ఫస్ట్ మసాలాలో ఒక టూ మినిట్స్ వేయించుకొని తర్వాత మనం వాటర్ వేసి ఉడికించుకుందాము. మనం ఇక్కడ ఇంకా సాల్ట్ వేయలేదండి, నేను సాల్ట్ వేస్తున్నాను ఇక్కడ. మటన్లో దోసకాయ మటను, మునక్కాయ మటను, గోంగూర మటను ఇవన్నీ చాలా బాగుంటాయి. నేను సమ్మర్ అని చెప్పి నేను దోసకాయ వేస్తున్నాను. మునక్కాయ గోంగూర వేడి అవుతుంది కదా, అందుకని దోసకాయని నేను చూస్ చేసుకున్నాను.
ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకుందాము. చూద్దామండి ఒకసారి బాగా కలుపుకొని. ఈ మిక్సీ జార్లో నేను కొంచెం నీళ్లు వేసుకున్నాను, వేసుకుంటున్నాను. మనము మటన్ ఆల్రెడీ ఉడికించుకున్నాం కాబట్టి కుక్కర్లో ఫస్ట్ దోసకాయ ఉడికాక మనం మటన్ వేసుకోవాలి. ఈ దోసకాయ మంచిగా ఉడికి ఇదంతా ట్రాన్స్పరెంట్గా అవుతుందండి. అప్పుడు దోసకాయ బాగా ఉడికిందని అర్థము. అప్పుడు మనం మటన్ వేసుకుందాము. కుక్కర్లో ఉడికించాము కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోయింది. సో మళ్ళీ దీంట్లో మనము వేసి ముందుగా ఉడికించుకునే అవసరం లేదు. ఈ కర్రీ అంతా అయినాక మనం దించే ముందు ఒక ఫైవ్ మినిట్స్ ముందు మనం దోస మటన్ వేస్తే సరిపోద్ది. వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం అంతా ఇప్పుడు చూసుకోండి. ఈ దోసకాయ అంతా మంచిగా ఉడకాలి. మూత పెట్టి ఉడికించుకుందాం. కర్రీ చూద్దామండి. ఇప్పుడు మంచిగా పొంగుతుంది, దోసకాయ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు దీంట్లో మనం మటన్ వేసుకుందాం. కుక్కర్లో ఉడికించుకున్న మటను దాంట్లో ఉన్న నీళ్లు అన్నీ వేసేస్తున్నానండి. తర్వాత మంచిగా కలుపుకొని ఇక్కడ మటన్ మసాలా కొంచెం వేసుకుందాము. ఇది మీట్ మసాలా, దీన్ని వేస్తున్నాను. ఒక స్పూన్ అంత వరకు మీట్ మసాలా వేసాను. మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకుందాం. ఆయిల్ అంతా పైకి వచ్చిందండి. కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిలో మనం కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే దోసకాయ మటన్ కర్రీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. ఈరోజైతే నేను లంచ్లోకి రైస్ చేయలేదు, సంగటి చేశాను. సంగటి దోసకాయ మటన్ కర్రీ అండి. అయిపోయింది, కర్రీ చేసేసాను. మీ అందరికీ నా రెసిపీస్ కానీ నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ సంగటి చేస్తున్నాను. మటన్ కర్రీలోకి నేను సంగటి చేస్తున్నానండి. అయిపోయింది ఆల్మోస్ట్.
నేను ఇక్కడ సంగటిని ముద్దగా చేయడం కోసం మీకు ఒక టిప్ చూపిస్తున్నానండి. ఒక గిన్నె తీసుకొని దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకోవాలి. ఊరికే నీళ్ళు అంటే గిన్నె తడుపుకొని తర్వాత ఇవి పారబోసేసేయాలి. ఇప్పుడు దీంట్లో మనం సంగటి వేసుకోవాలి. ఇలా సంగటి తీసుకొని ఇప్పుడు దీన్ని ఇలా తిప్పండి. చూసారా, మంచిగా రౌండ్గా వచ్చేస్తుంది. మనం కష్టపడకుండా చేయి కాల్చుకోకుండా ఈజీగా చేసుకోవచ్చు. అంతే, రెడీ అయిపోయింది. ఈజీగా సంగటి ముద్దని ఇలా చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద కర్రీ వేసుకుందాం. మటన్ దోసకాయ కర్రీ చేసాం కదా, మటన్ కర్రీ రెడీగా ఉంది. మటన్ దోసకాయ కర్రీతో సంగటి అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.